శ్రీ కొరుముట్ల శ్రీనివాసులు గారు, ఈ కార్యక్రమానికి కారణభూతుడైన మీ అందరి అభిమాన పాత్రుడు ధనంజయ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు. అదే చెప్తా ఉంటా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు కూడా.
ఏం తీర్మానం మేడం?
మరి మా తండ్రి గారు బాగా కష్టపడి చదివించేదే కాకుండా అప్పుడే నేను రాజకీయాల్లో ఉంటే కూడా యూనివర్సిటీలో దాన్ని కూడా ఆయన అబ్జెక్షన్ చెప్పకుండా నీ ఇష్టం అని చెప్పేవాడు. బాధ్యతాయుతంగా చదువుకున్నా, పిహెచ్డి చేశాను. మరి ఈరోజు వ్యాపారంలోనూ రాజకీయాల్లోనూ రాణిస్తూ ఉన్నాను. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రతి విద్యార్థిని ప్రతి విద్యార్థి ఇద్దరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ చదివే వాళ్ళంతా కూడా మధ్యతరగతి అంతకంటే కింద స్థాయిలో ఉన్న కుటుంబాల వారే ఉంటారు. ఇంకా కొద్దిగా బాగా జరుగుబాటు ఉండే వాళ్ళు కానీ, లేదా కొద్దిగా మధ్యతరగతి కంటే పైన ఉన్న కుటుంబాలు కానీ, వీళ్ళ అధునాతన విద్యను కూడా బోధించేందుకు వారు అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఒక పక్క మంచి వైద్యం, ఒక పక్క మంచి విద్య కల్పించిన మన జగన్మోహన్ రెడ్డి గారు, వారిని గుర్తుపెట్టుకొని మీ తల్లిదండ్రులకు పేరు తెచ్చే విధంగా మీరు బాగా కష్టపడి చదవాలా. చదివేదే కాదు, ఈ పాఠశాల ఏర్పాటు చేసిన దానికి ఎంతో కృషి చేసిన మన ధనంజయ రెడ్డి గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే ఇంత అవకాశం ఆయన కల్పించాడు కాబట్టి దానికి తగినట్లుగా ధీటుగా మీరు రాబోయే పది ఇరవై సంవత్సరాల్లో మా స్థాయిలోకి ఎదగాలని చెప్పి ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, ఎప్పుడూ లేని విధంగా ఈరోజు వెయ్యి రూపాయల పైన వైద్యానికి ఖర్చు చేయాల్సి వస్తే ముప్పై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీ కింద జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. ప్రతి కొత్త జిల్లాలకంతా కూడా ప్రతి కొత్త జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చారు. ఒక మంచి కార్పొరేట్ స్థాయిలో హాస్పిటళ్ళు కూడా మెడికల్ కాలేజీల దగ్గర తీసుకొచ్చారు. మరి విద్యకు కానీ వైద్యానికి కానీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మనకు ప్రధానంగా కావాల్సింది విద్య, వైద్యం. మరి ఏదైనా పెద్ద ఖర్చుతో కూడుకున్న వైద్యం మన గ్రామాల్లో చేసుకోవాలంటే సాధ్యమయ్యే పని కాదు. మన ఆర్థిక